దుర్గి మండలం శ్యామరాజుపురంలో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం మంగళవారం జరిగిందని macherla వ్యవసాయ మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు తెలిపారు. దుర్గి మండలంలోని శ్యామరాజుపురం గ్రామంలో ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. పార్టీ బలోపేతం కోసం దుర్గి మండలంను రెండు క్లస్టర్లుగా విభజించారన్నారు. క్లస్టర్ వారీగా గ్రామాలను విభజించి ప్రణాళికాబద్ధంగా ప్రతి గ్రామంలో తిరిగి సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన సంక్షేమ అభివృద్ధి పనులను ప్రజలకు తెలిసే విధంగా ప్రచారం ముమ్మరంగా సాగిస్తున్నారు. గుంతలు లేని రోడ్లు, ప్రాజెక్టుల పునరుద్ధరణ, రైతులకు తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించడం, మహిళా సంక్షేమం, బీసీ సంక్షేమం, అంగన్వాడీ సంక్షేమం, సామాజిక న్యాయానికి ఎస్సీ వర్గీకరణ, సురక్షిత స్వర్ణాంధ్రప్రదేశ్గా ముందడుగు వేసిందని మల్లికార్జునరావు ఇంటింటికి తిరిగి ప్రజలకు తెలియజేశారు. గ్రామస్తుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మీ సమస్యలకు త్వరలో పరిష్కారం దొరుకుతుందని తెలిపారు. కూటమి నాయకులు, కార్యకర్తలు వీరికి సాదరంగా స్వాగతించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ దుగ్గంపూడి జానకి రామయ్య, యాగంటి నరేష్, సింగు నాగేశ్వరరావు, మాగులూరి నారయ్య, మేకల దాసు, కందుల విజయ్, బొట్టు శ్రీను, మారబోయిన వెంకటేశ్వర్లు, గోసుల గౌరి, తాటి రామారావు, బత్తుల సీతయ్య, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఇంటికి వచ్చి ఇచ్చిపోతున్నాడు.
ఆ, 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 ఆ,
అది chandrababu నాయుడు మీలాంటి వాళ్ళ కోసం పెట్టిన అవకాశం అది. ఇంటికి వచ్చి ఇవ్వమని, ఎవరైతే రాలేరో, ఎవరైతే వృద్ధులు, ఎవరైతే వికలాంగులు ఉంటారో అలాంటి వాళ్ళకి ఇంటికి వచ్చి ఇవ్వమన్నారు.
ఆ, ఆ,
అందుకని మీ ఇంటికి వచ్చి బియ్యం కానీ సరుకు కానీ ఇస్తున్నారు.
ఆ.
అది ప్రభుత్వ పరిపాలన బాగుందా?
ఆ, బాగానే ఉంది. ఇంక అసలు డౌటే లేదు అన్నయ్య. ఆ,
సరే, త్వరలోనే మరి మీకు వచ్చే నెల ఆగస్టు పదిహేను తారీఖు నుంచి బస్సు కూడా ఫ్రీగా పెడతారు.
ఆ.
ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా వచ్చినాయా?
ఒకటి వచ్చింది అన్నయ్య.
ఓకే, మిగతా కూడా వస్తాయి నీకు.
ఆ, ఒకటి వచ్చింది.
అదే ప్రభుత్వ పరిపాలన బాగుంది కదా?
ఆ.
ఆహా, వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయి
అమ్మాయిల
పెళ్ళి అయిపోయినాయి.
పెళ్ళిళ్ళు అయిపోయినాయిలే.
ఓకే. ఆహా, మనరాళ్ళు వాళ్ళ వాళ్ళు చదువుతారా?
వాళ్ళకి బట్టి డబ్బులు పడ్డాయిలే.
చదువు ఇద్దరికి పడ్డాయి, ఒకరికి పడలేదు.
వాళ్ళ డబ్బులు పడ్డాయా? తల్లికి వందలు పడ్డాయి కదా, ఇద్దరు పడ్డాయి, ఇద్దరు పడ్డాయి.
పడ్డాయి పడ్డాయి.
ఓకే, నెల నెల మీకు రేషన్ సరుకులు ఇస్తారా? బియ్యం వస్తున్నాయా ఇంటికి తీసుకున్నారు.
వస్తుంది.
ఓకే, గ్యాస్ సిలిండర్ ఇచ్చారా? ఫ్రీగా వచ్చినాయా?
ఒకటి ఇచ్చారు, రెండోది పడుతుంది అని చెప్పి.
పడతాయిలే.
ఓకే, రెండోది కూడా పడిపోద్ది, మీకు ఇబ్బంది లేదు. త్వరలోనే మీకు ఆగస్టు పదిహేను తారీఖు నుంచి మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం కూడా ఉంటుంది.
మన గుండె మన జిల్లా palnadu జిల్లా వరకు ఎక్కడైంది వచ్చి.
సంవత్సరానికి మూడు సంవత్సరానికి మూడు సిలిండర్, మీకు మూడు సిలిండర్ డబ్బులు ఇక్కడి నుంచి ముందు ముందే మీ ఖాతాలో పడతాయి.
సరే, ఒకటి ఒకటి పడ్డదిలే నాకు.
పిల్లలు పిల్లలు ఎంతమంది చదువుకున్నారంటే అంతమందికి ఒక్కొక్కరు పదిహేను వేల లెక్క డబ్బులు పడతాయి. ఎట్లుంది ప్రభుత్వ పరిపాలన? chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ పరిపాలన ఎట్లా ఉంది?
బాగానే ఉంది, బాగుంది.
బాగుంది కదా. రాబోయే రోజులు కూడా ప్రభుత్వానికి అండగా ఉంటారా మీరు? ఓకే.
యాడికి పోతా.